రైట్. మీ పేరు చెప్పి స్టార్ట్.
నా పేరు బి వెంకట్, వ్యవసాయ కార్మిక సంఘం అఖిల భారత ప్రధాన కార్యదర్శి. మన తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రైతులందరికీ రుణమాఫీని తీసుకున్న చర్య హర్షించదగింది, స్వాగతించదగింది. అందరికీ 2 లక్షల వరకు రుణాలు రద్దు చేస్తామని ఎన్నికల్లో ఏదైతే చెప్పారో దాన్ని అమలు చేయబోతున్నామని ప్రకటించి ఈరోజు రైతులందరూ రైతు వేదికల దగ్గర పండగ చేసుకునేటట్టు సాయంత్రం 4 గంటలకి కార్యక్రమాన్ని ప్రారంభించారు. చాలా సంతోషం. వ్యవసాయ కార్మిక సంఘం ఆహ్వానిస్తూ ఉంది. అయితే ఈ రుణాలు రద్దు చేసే సందర్భంగా కొన్ని అనుమానాలు, కొంత ఆందోళన, గందరగోళం ఉన్నట్లు కనిపిస్తుంది. మొదట రేషన్ కార్డు లింక్ అన్నారు, ఇప్పుడు రేషన్ కార్డుతో లేకపోయినా పర్వాలేదని అంటా ఉన్నారు. అలాగే రుణాలు రద్దు చేసే దాని సందర్భంగా మొత్తం 31,000 కోట్లు కావాలి. మీరు 1,00,000 వరకు రుణాలు రద్దు చేస్తాం ఈ రోజు అన్నారు, దానికి 6,900 కోట్లు అంటున్నారు. మరి 6,900 కోట్లు అంటే మిగిలినటువంటి 20,000 కోట్లకు పైగా 2 లక్షల పైగా 2 లక్షల వరకు ఉన్నారా? ఇది కొంత సందిగ్ధంగా ఉంది. కాబట్టి ప్రభుత్వం రాష్ట్రానికి 31,000 కోట్లు ఇవ్వటం అనేది కొంత భారంతో కూడుకుంది. అయినా మీరు రాహుల్ గాంధీ గారి సమక్షంలో వరంగల్లో డిక్లరేషన్ ఇచ్చారు, దాన్ని నమ్మి ప్రజలు ఓట్లేశారు. పార్లమెంట్లో కూడా 2 లక్షల వరకు పార్లమెంట్ ఎన్నికల్లో 2 లక్షల వరకు ఆగస్టు వరకు రద్దు చేస్తాం 15 అని చెప్పారు. అంతేకాదు, ఎన్నికల ప్రచారంలో బ్యాంకులో డబ్బులు తీసుకోండి, డబ్బులు చెల్లించబాకండి, కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుంది, 2 లక్షలు ఇస్తారని చెప్పారు. కాబట్టి మీరు ఈరోజు పంపిణీ అయిన తర్వాత వచ్చేటటువంటి ఇబ్బందులను దృష్టిలో కూడా పెట్టుకొని దీన్ని సవరించాలి. బ్యాంకుల్లో 2 లక్షల వరకు వడ్డీతో సహా ఎవరికైతే ఉందో వారికి అందరికీ కొంత సమయం తీసుకోండి, దాన్ని అర్థం చేసుకోవచ్చు. ఆగస్టు 15 లోపు అంటున్నారు, ముందు 1,00,000 రూపాయల వరకు ఓకే, తర్వాత 1.5 లక్షలు, 2 లక్షలు, అట్లా టైం మీరు పరిధిని పెట్టుకొని చేయటం వరకే అందరు ఆమోదిస్తారు. కానీ దీన్ని కండిషన్ పేరుతో కొంతమందిని అనర్హులుగా చేయొద్దు. మేము అడుగుతాం, మేము కూడా చెప్తున్నాం, 100 ఎకరాలు ఉన్న వాళ్ళకి ఎందుకు ఇవ్వాలా? 50 ఎకరాలు ఉన్న వాళ్ళకి ఎందుకు ఇవ్వాలా? లేదా ఇక్కడ భూములు కలిగి హైదరాబాద్లో, ఢిల్లీలో, బెంగళూరులో రియల్ ఎస్టేట్ చేసుకునే వాళ్ళకి ఇవ్వబాకండి. ఎవరికి ఇవ్వాలా? రైతు అంటే సాగుదారుడికి ఇవ్వండి. మీరు కౌలుదారుకి ఇస్తామన్నారు, మంచిది. మరి కౌలుదారులను ఎట్లా గుర్తిస్తారు? ఏంటి క్రైటీరియా, దానికి నిబంధన ఏమిటి అనేది కూడా మీ దాంట్లో స్పష్టత లేదు. కాబట్టి మా డిమాండ్ ఏమిటనంటే, ఒకటి రుణాల రద్దును స్వాగతిస్తున్నాం, రెండోది షరతులు ఉండటానికి లేదు, మూడోది కౌలుదారులకు ఇవ్వాలా. ఇప్పుడు ఇవాళ పోడు భూములు సాగుదారులు ఉన్నారు, తెలంగాణ రాష్ట్రం లక్షల మంది ఉన్నారు, వాళ్ళకు పట్టాలు లేవు అని బ్యాంకులు అప్పులు ఇవ్వలేదు.
బ్యాంకులు అప్పులు ఇవ్వలేదు కాబట్టి మీరు రద్దు చేయమని చెప్తున్నారు. పట్టాలు లేవు కాబట్టి రైతు బంధు ఇవ్వలేదు. పట్టాలు ఇవ్వకపోవటానికి కారణం మీరు కదా, వీళ్ళు కారణం కాదు కదా. మీరు ఎన్నికల్లో ఏం చెప్పారు? ఫారెస్ట్ పోడు భూమి సాగుదారులకు కూడా రైతు బంధు ఇస్తామని చెప్పారు, రుణాలు రద్దు చేస్తామని చెప్పారు. కాబట్టి మేము అడిగేది ఏమంటే, బ్యాంకుతో నిమిత్తం లేకుండా పోడు భూములు సాగు చేసుకున్నది ఆదివాసులు, గిరిజనులు, గుత్తకోయలు, దళితులు, బీసీలు, పేదలు. వాళ్ళ గ్రామ సభలు పెట్టి రైతులా కాదా నిర్ధారించండి. నిర్ధారించి వాళ్ళకి 1,00,000 రూపాయలు సాయం చేయండి, రైతు బంధు ఇవ్వండి. అట్లా చేయటం ద్వారా గత టీఆర్ఎస్ ప్రభుత్వానికి మీకున్న తేడాని ప్రజలు అర్థం చేసుకుంటారు. అట్లా చేయటం ద్వారా బీజేపీ కార్పొరేట్ విధానానికి మీ విధానానికి ఉన్న తేడాని ప్రజలు అర్థం చేసుకుంటారు. కాబట్టి రేవంత్ రెడ్డి గారు చేస్తున్న, కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న చర్య స్వాగతించదగింది. అయితే అందరికి అందేటట్టుగా ఉండాలి తప్ప షరతుల పేరుతో కొంతమందికి మొండి చేయి చూపించడం సరైంది కాదు. ప్రధానంగా పేదలకి, గిరిజనులకి, కౌలుదారులకి ఎలాంటి నష్టం జరగకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని మేము కోరుతున్నాం.